రామకోటి సంస్థ ఆధ్వర్యంలో సిద్దిపేటలో రామ శివలిఖిత యజ్ఞం శాశ్వతమైనది భగన్నామం ప్రతి ఒక్కరూ లిఖించండి. భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు సిద్దిపేట శృంగేరి పీఠం వారు తలపెట్టిన హరిహర నామామృతం కోట్లాది లిఖిత మహాయజ్ఞం దేశమంతా జరుగుతున్నది. మంగళవారం నాడు సిద్దిపేట పట్టణంలోని ప్రసన్నాంజనేయ దేవాలయంలో శ్రీరామకోటి భక్త సమాజం ధార్మిక సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత రామకోటి రామరాజు గారి ఆధ్వర్యంలో వందలాది భక్తులు పాల్గొని 108 రామ శివ లిఖిత నామాలు లిఖించి అక్కడే రామకోటి రామరాజుకు అందజేశారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్కి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. హర హర మహాదేవ శంభో శంకర.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇటువంటి కార్యక్రమాలు నేను ఎన్నో నిర్వహిస్తా. ప్రథమంగా వచ్చిన కాబట్టి నెక్స్ట్ కూడా ఇంకొకటి. జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.